మండుటెండల్లో మీ గుండె జరభద్రం. కొంచెం అజాగ్రత్తగా ఉన్నా మీ బాడీ షెడ్డికేనట. ఎండలు రాటెత్తుతున్నాయి. రోజురోజుకు పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో జనం అల్లాడుతున్నారు. ఈ క్రమంలో వేసవిలో ఎక్కువసేపు ఎండలో ఉండటం గుండె రోగులకు చాలా ప్రమాదకరం అని వైద్యులు చెబుతున్నారు. అయితే గుండె జబ్బులు ఉన్న రోగులు శీతాకాలంలో తమ గుండె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. వేసవిలో కూడా అదే అవసరం ఉంటుందని చెబుతున్నారు. ఇందులో కొంచెం అజాగ్రత్తగా ఉన్నా మీరు ఆసుపత్రిలో చేరే అవకాశం ఉంది. శీతాకాలంలో ధమనులు కుంచించుకుపోతాయి. దీనివల్ల గుండెపోటు, ఇతర గుండె సంబంధిత సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. వేసవిలో గుండె ధమనులు కూడా ప్రభావితమవుతాయి. వేసవిలో మీ గుండెను ఎలా కాపాడుకోవాలి, నిపుణులు చెప్పే సూచనలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గుండె జబ్బులు ఉన్నవారు వేసవిలో కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. ఇప్పటికే గుండె జబ్బుతో బాధపడుతున్నవారు వేసవిలో తమ గుండె ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాలి. వేసవిలో శరీరాన్ని చల్లగా ఉంచుకోవడానికి గుండె ఎక్కువగా పనిచేయాల్సి ఉంటుంది. గుండె అధికంగా పనిచేయడం వల్ల మీరు ఆసుపత్రిలో చేరాల్సి రావచ్చు. అందువల్ల వేసవిలో మిమ్మల్ని మీరు చల్లగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మీ గుండెపై అదనపు భారం వేయకండి. వేసవిలో ఎక్కువసేపు ఎండలో ఉంటే శరీరం వేడిగా మారుతుందని రాజీవ్ గాంధీ హాస్పిటల్లో కార్డియాలజీ విభాగానికి చెందిన డాక్టర్ అజిత్ జైన్ వివరిస్తున్నారు. శరీరాన్ని చల్లగా ఉంచడానికి గుండె బలంగా కొట్టుకోవాలి. శరీరంలో ప్రతి భాగానికి రక్తాన్ని సరఫరా చేయాలి. ఇది శరీరాన్ని చల్లగా ఉంచడంలో సహాయపడుతుంది. దీనికోసం గుండె ఎక్కువగా పనిచేయాలి. దీనితో పాటు గుండె రోగులకు హీట్ స్ట్రోక్, డిహైడ్రేషన్, ఆంజీనా, గుండెపోటు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అధిక వ్యాయామం మానుకోండి. మిమ్మల్ని మీరు చల్లగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. వేసవిలో మిమ్మల్ని మీరు చల్లగా ఉంచుకోవడం ద్వారా మీ గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. దీనికోసం ఎండలో బయటకు వెళ్లకుండా ఉండండి. ఎండలో ఎక్కువసేపు ఉండకండి. మిమ్మల్ని మీరు హైడ్రేట్గా ఉంచుకోండి. మద్యం, ధూమపానం మానుకోండి. చల్లని ప్రదేశంలో ఉండండి. ఫ్యాన్లు, కూలర్లు, ఏసీలను ఉపయోగించండి. తేలికపాటి దుస్తులు ధరించండి. రోజుకు 2 సార్లు స్నానం చేయడానికి ప్రయత్నించండి. ఇది శరీరాన్ని చల్లగా ఉంచడంలో సహాయపడుతుంది. ఒత్తిడికి దూరంగా ఉండండి. దీనితో పాటు జంక్ ఫుడ్స్, స్పైసీ ఫుడ్స్ మానుకోవాలని వైద్యులు చెబుతున్నారు.